హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే మీ అందరికీ మరొక మంచి బ్లాగ్ అయితే షేర్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే టైలరింగ్ వచ్చి కూడా కొంతమంది చేయలేకపోతుంటారు. అది ఎందుకు అసలు అనేది ఈరోజు మనం మన బ్లాగ్లో అయితే షేర్ చేసుకుందాము. అయితే మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది అండ్ చాలామందికి యూజ్ అవుతుంది. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు సాంబారు ప్లస్ ఎగ్ ఫ్రై అలా చేసేసాను. అంటే ఒక టూ డేస్ బ్యాక్ బ్లాగ్ కాబట్టి. ఇంకా తర్వాత ఉప్మా అయితే దొడ్డు దొడ్డు ఉప్మా రవ్వ అంటారు కదా, అంటే గోధుమ రవ్వ ఉప్మా అది చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే తొందరనే పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా మొన్న సాటర్డే అయితే స్కూల్ అయితే లేదు, సండే అయితే ఎలాగో మనకి శ్రీరామనవమి అనమాట. శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను, కొద్దిగానే షూట్ చేశాను. కానీ అది వచ్చేసి నేను రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఇది వచ్చేసి మనకి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఇదిగోండి ఉప్మా అయితే అయిపోయింది. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి మార్నింగే. ఇంకా ఎందుకంటే మా వారికి అయితే మార్నింగే టిఫిన్ అయితే పెట్టాలి కాబట్టి ఇంకా అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా మనం షాప్కి వెళ్ళాలి కదా, షాప్కి వెళ్ళే ముందు ఇంకా ఇవన్నీ రెడీ చేసుకొని ఇంకా మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేనైతే షాప్కి అయితే బయలుదేరుతాను అనమాట. అయితే కొంతమందికి టైలరింగ్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అంటే టైలరింగ్ చేయాలన్నా కూడా కొంచెం భయంగా ఉంటుంది. అయితే ఆ టైలరింగ్ భయం అనేది మనం పోవాలి అంటే కొన్ని విషయాలు అయితే పాటించాలి. అలాగే కొన్ని విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను చెప్పాలనుకుంది అదనమాట. టైలరింగ్ అంటే ఆసక్తి ఉండి కూడా కత్తెర పట్టుకోవాలన్నా లేదా మిషన్ మీద కూర్చోవాలన్నా మనసు అనేది కొంచెం భయం భయంగా ఉంటుంది. అది మీ తప్పు కాదు, భయం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ భయాన్ని మనం దాటితేనే ముందున్న వెళ్తున్న అనేది మనం చూడగలుగుతాము. ఈరోజు ఈ టైలరింగ్ భయాన్ని మనం ఎలా అధిగమించాలో, ఒక్కొక్క అడుగు మనం ఎంత ఎలా ముందుకు వెళ్ళాలో అనేది నేను ఈరోజు మన వీడియోలో అయితే, అంటే వీడియో మీరు చూస్తూ ఉండండి, నేను వెనకాల మీకు చెప్తూ ఉంటాను కొన్ని విషయాలు అయితే. అండ్ ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ అంటే ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలి, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా అలాంటి వీడియోస్ అయితే చేయడానికి నేను రెడీగా ఉన్నాను కాబట్టి. అయితే ఇంకా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను కొన్ని పాయింట్స్ నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే నేను కూడా స్టార్టింగ్లో చాలా భయపడేదాన్ని టైలరింగ్ చేయాలన్నా. అంటే టైలరింగ్ మనకి కొంచెం వచ్చు, కానీ మనం దాన్ని ఏంటంటే అంటే వేరే వాళ్ళకి కుట్టాలంటే కొంచెం భయం భయంగానే ఉంటుంది అనమాట. అలా భయాన్ని మనం పోగొట్టుకొని మనం ఎలా మన టైలరింగ్ అనేది మూవ్ చేసుకోవాలి, మనం ఎలా టైలరింగ్ అనేది రన్ చేయాలనేది చెప్తూ ఉంటాను. అలాగే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మనకి టైలరింగ్ చేయాలంటే భయం అనిపించడం మాత్రం చాలా మందిలో అయితే సహజమే అనమాట. కానీ ఆ భయాన్ని మనం అధిగమించి నేర్చుకోవాలంటే మనం కొన్ని విషయాలు అయితే పాటించాలి.
ఇక్కడ కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? మొదట మనలో ఆత్మవిశ్వాసం అనేది పెంచుకోవాలి. నేను చేయగలను అనే భావన అయితే భావనతోనే మనం ప్రారంభించాలి. అప్పుడు మనం ఏ పని చేసినా కూడా సవ్యంగా చేయగలుగుతాము. అలాగే చిన్న చిన్న పనులతో మనం ప్రారంభించాలి. నేరుగా మనము బ్లౌజెస్, డ్రెస్సెస్ కట్ చేయడము, లేదా ఫాల్స్ కుట్టడము, ఫీకో కుట్టడము, లేదంటే బ్లౌజ్లే కుట్టేయడము, కట్ చేయడం అలాంటివి అస్సలు చేయొద్దు. చిన్న చిన్నవి మనం స్టార్టింగ్లో చిన్న చిన్నవే చేయాలి. అంటే సింపుల్గా చిన్న ఆల్టరేషన్స్ లాంటివి, డ్రెస్సులు అలాంటివి ఉంటాయి కదా మనకి బయట ఇస్తూ ఉంటారు, వాటిని చిన్న చిన్న ఆల్టరేషన్స్ అనేది స్టార్టింగ్లో మొదలు పెట్టండి. మళ్ళీ ఎప్పుడు కూడా ప్రాక్టీస్కి ప్రధానంగా ఉండాలి. అంటే ప్రాక్టీస్కి మనం ప్రాధాన్యత అయితే ఇవ్వాలి. మనం రోజు కొంత సమయం వెచ్చించి మాత్రం క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే నెమ్మది నెమ్మదిగా అయితే మనం మనసులో అయితే భయం అనేది కొంచెం తగ్గుతుంది. ఇంకా తప్పులు చేయడాన్ని ఒకవేళ మనం ఏదైనా మిస్టేక్ చేస్తామనుకోండి, ఆ తప్పులు చేయడానికి కూడా మనం భయపడాలి. అంటే చిన్న చిన్న తప్పే కదా అని అనుకోవద్దు. ఆ చిన్న తప్పే రేపు పెద్ద తప్పు అవుతుంది. కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా బ్లౌజ్ కుట్టేటప్పుడు కానీ కట్ చేసేటప్పుడు కానీ ఏది కూడా చేయకూడదు. ప్రతి తప్పు ఒక అనుభవం గల అనుభవంలాగా మనకి అవుతుందనమాట. ఆ తప్పు మనం చేసినాము అంటే దాన్ని మనం మార్గదర్శిగా చూసుకోవాలి. అంటే రేపు మనం ఆ తప్పు చేయకూడదు అని చెప్పేసి మన మనసులో అయితే ఆలోచించుకోవాలి. అప్పుడు మనం సక్ సక్సెస్ అనేది వెంట చూస్తామన్నమాట. అలాగే మనము ఒకవేళ ఒకవేళ ఏదైనా మోడల్స్ కుట్టాలన్నా కూడా మన స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే నార్మల్గా చిన్న చిన్న మోడల్స్ ఉంటాయి కదా, అలాంటి వాటితోనే స్టార్ట్ చేయాలి. అంటే ఎక్కువ కష్టమైనవి చేసామనుకోండి, ఇదేంట్రా బాబు కుట్టలేకపోతున్నాము, ఇంత మనం కుట్టగలుగుతామా అని భయం అనేది మొదలవుతుంది. కాబట్టి చిన్న చిన్న డిజైన్లు వేయడం నేర్చుకోవాలి. తర్వాత మనం నైటీలు అలాంటివి కూడా కట్ చేయడము, కుట్టడం అలాంటివి కూడా చిన్న చిన్నవి నేర్చుకోవాలి. దీనివల్ల మనకి కొంచెం భయం అనేది పోతుందన్నమాట. అలాగే ఏవైనా మీకు నచ్చిన వీడియోలు యూట్యూబ్లో చూడండి. ఒకవేళ మీకు అన్ని రకాల ఉంటాయి కటింగ్లు, స్టిచ్చింగ్లు, కానీ దాంట్లో ఏది మనకి మంచిగా అర్థమవుతుంది అనేది చూసుకొని వాళ్ళ వీడియోలు అనేది చూడండి. అలా మనము చూడడం వల్ల ఏంటంటే మనకి చాలా వరకు నేర్చుకున్నట్టుగా ఉంటుంది. అలాగే ఏదైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళని అడిగినామనుకోండి, మన కామెంట్స్ రూపంలో అట్లా అడిగితే వాళ్ళ అనుభవం ఉన్నవారు కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకోవడం వల్ల మనం చాలా వరకు నేర్చుకోవచ్చు. అలాగే కొంచెం భయం అనేది కూడా తగ్గుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మన మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంచుకోవాలి. తొందరపడకుండా ఓర్పుతో శాంతంగా టైలరింగ్ చేస్తే అసలు ఏది కానీ ఉండదన్నమాట.
మనకి అలా చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ప్రతిరోజు చిన్న టార్గెట్ పెట్టుకొని మనం స్టార్ట్ చేయాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు ఒక కటింగ్, రేపు ఒక స్టిచ్చింగ్ అట్లా చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట, భయం అనేది ఉండదు. అలాగే ఎవరి అయినా మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు కానీ అలాంటివి కుట్టేటప్పుడు కానీ ఎవరి అయినా సక్సెస్ స్టోరీస్ వినండి. అలాంటివి వినడం వల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళకి మొదట భయపడిన వాళ్ళు ఎలా వాళ్ళు నెగ్గారనేది తెలుసుకుంటూ తెలుసుకుంటారు. దానివల్ల మనకి మోటివేషన్ అనేది వస్తుంది ఈ విధంగా చేయడం వల్ల. అలాగే మనం స్టార్ట్ రోజు చేసే పనినే కదా అనుకోకుండా ఆ ప్రయత్నం అనేది ఆపకుండా రోజు ఒక అడుగు ముందుకు వేస్తూ మీ గమ్యాన్ని మీరు చేరుతారనమాట. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే చాలా వరకు మనము ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం కొత్త బట్టలు అనేది అస్సలు తీసుకోకూడదు. పాత బట్టలతో ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసామనుకోండి, అవి మనకి ఎలాగో వినియోగించిన బట్టలే కాబట్టి డ్రెస్సులైనా ఏవైనా కూడా వాటితో కటింగ్ చేయడం వల్ల, స్టిచ్చింగ్ చేయడం వల్ల ఏంటంటే ఏదైనా తప్పు జరిగినా కూడా, ఏదైనా మిస్టేక్ అయినా కూడా భయం అనేది ఉండదనమాట. కొత్త వాటిపైన మనం ఫస్ట్ స్టార్టింగ్లో కుట్టామనుకోండి, అయ్యో బ్లౌజ్ పీస్ వేస్ట్ అవుతుంది అన్న భయం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా నేర్చుకునే టైంలో అయితే పాత వాటితోనే మీరు స్టార్ట్ చేయండి, అవి కూడా కాటన్వి. అలాగే పనిని కొన్ని భాగాలుగా డివైడ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే ఒక్కసారిగా మొత్తం బ్లౌజ్ కటింగ్ చేయాలన్నా కూడా మనకి కుదరదనమాట. ఒక రోజున కొన్ని, ఒక రోజున కొన్ని అనే అనే విధంగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి, అంటే డివైడ్ చేసుకొని పెట్టుకోవాలి ఆ పనిని. అలాగే మీ పనిపై మీరు నిజాయితీగా ఉండండి. చిన్న విజయాలకి కూడా మనం సంతోషంగా భావించి వాటిని, అంటే ఇది మానసికంగా కూడా మోటివేషన్ అనేది ఇస్తుంది. కాబట్టి మనం హ్యాపీగా ఉండడం వల్ల మనకి ఇంకా ధైర్యం అనేది పె పెరుగుతుందనమాట. అలాగే పర్ఫెక్ట్ అవ్వాలనే ఒత్తిడి కూడా పెట్టుకోకండి. ఎందుకంటే ఫర్ఫెక్షన్ పర్ఫెక్షన్ అనేది ఊహలో కాకుండా మనకి మన స్టిచ్చింగ్ కటింగ్ పైన పెట్టుకుంటే చాలా మంచిది. టైలరింగ్ పట్ల ఆసక్తిని పెంచేలా కొన్ని చిట్కాలు కానీ వీడియోలు కానీ చూడండి. ఇలాంటివి మీకు కొంచెం అంటే మీ మేధాశక్తిని పెంచుతాయి అన్నమాట. అలాగే క్రమశిక్షణతో టైం టేబుల్ పాటించండి. నేను చాలాసార్లు చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు మనం టైం టేబుల్ ప్రకారం పాటిస్తే మనం అనుకున్న దానికంటే ఎక్కువ పనులు చేస్తాము. అలాగే ఎక్కువ బ్లౌజులు కూడా కుట్టగలుగుతాము. ఇంట్లో పనులైనా టైలరింగ్ అయినా కూడా టైం మనం ఎక్కువగా తీసుకోకుండా మనం ఒక టైం అనుకున్నప్పుడు ఆ టైం వరకు ఫిక్స్ చేసుకొని అవి కంప్లీట్ అయ్యేలాగా చూసుకోవాలి. అలాగే ఎక్కువగా మీకు నచ్చినవి ఏవైనా మంచి క్లాతులు అలాంటివి ఉంటే వాటిని వాటితోని స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అలాగే చిన్న చిన్నగా టార్గెట్లు అనేది సెట్ చేసుకోండి. అంటే నేను మీకు ఒక రోజులో ఒక ఆరు బ్లౌజులు కుడతాను, ఐదు బ్లౌజులు కుడతాను అని చెప్పేసి టార్గెట్ పెట్టుకుంటాను కదా, అలానే మీరు కూడా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఒక వారంలో ఒక రెండు బ్లౌజులు లేదా ఒక మూడు బ్లౌజులు, ఒక రెండు రోజుల్లో ఒక బ్లౌజు అట్లా డిసైడ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీకు టెన్షన్ అనేది ఉండదు. అలాగే మీ మీరు కట్ చేసే స్టిచ్ చేసేటివి కూడా అప్పుడప్పుడు ఏ వీడియోల రూపంలో కూడా తీసి పెట్టుకోండి. మీకు ఎప్పుడైనా అవసరమైనా కూడా యూజ్ అవుతుంది. అసలు మీరు మీరు ఎక్కడ పొరపాటు చేస్తున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుంది. దానివల్ల కూడా మీరు కొత్త మోడల్స్ ఏవైనా డిజైన్లు అయినా ప్రయత్నించాలనుకున్నా ముందుగా సింపుల్ మోడల్స్తోనే స్టార్ట్ చేయండి. దానివల్ల ఏంటంటే మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఇంకా పనులన్నీ కూడా ఒకేసారి చేయండి. చాలా పనులు ఒకేసారి చేయడం వల్ల గందరగోళం పెరుగుతుంది కదా. దానివల్ల ఏంటంటే మనకి ఇంకొంచెం కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అలాగే టైలరింగ్కి సంబంధించిన కొన్ని మిషన్లు కానీ, కత్తెరలు కానీ, మెజర్ టేప్ వంటిని చూస్తే ప్రతిసారి భయం కాకుండా అవి మీకు హెల్ప్ చేస్తాయి అన్నట్టు గుర్తుంచుకోండి. ఎందుకంటే రోజు వాటిని మనం చూడాలి, మనం వాటితోనే పని చేయాలి కాబట్టి వాటిని మనం ఒక ఫ్రెండ్స్ లాగా భావించాలి, భయపడకుండా. అలాగే కట్ చేయడము, స్టిచ్చింగ్ చేయడము, ఓవర్లాక్, ఐరన్ ఇవన్నీ కూడా విడివిడిగా చేస్తే, విడివిడిగా ప్రాక్టీస్ చేస్తే ఒక్కసారిగా మీకు భయం అనేది తగ్గుతుందన్నమాట. అలాగే ఇంకా ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. బ్లౌజ్ చేయము చేయబోయే ముందు కానీ ఏ మోడలు, ఏ ఫ్యాబ్రిక్ ఏ ఫ్యాబ్రిక్ ఎలాంటి కొలతలు అనే వివరాలతో మైండ్లో ఒక స్పష్టత అనేది ఉంచుకోండి. పట్టుపట్టి ఆలోచిస్తే భయం తగ్గి మంచిగా మనకి సానుకూలత అనేది పెరుగుతుంది. ఇంకా పూర్తిగా పరిపూర్ణంగా మనం ప్రాక్టీస్ చేస్తే చక్కగా వస్తాయన్నమాట. బ్లౌజులైనా డ్రెస్సులైనా కూడా ఒత్తిడి అనేది ఉంచుకోకుండా ఈసారి ఇలా చేస్తే ఖచ్చితంగా వస్తుంది అన్న ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేయండి. దానివల్ల ఖచ్చితంగా మీకు బ్లౌజులు కటింగ్ కానీ, డ్రెస్సులు అయినా కానీ, లేదన్నా మిషన్ కుట్టడం కానీ, టైలరింగ్ కానీ ఏది కానీ మీకు అసలు భయం అనేదే ఉండదు. ఇంకా అలాగే కొన్ని కొన్ని మీరు బ్లౌజులు కుడుతూ ఉంటారు కదా, అలాంటివి కొంచెం ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం వల్ల కొంచెం మీకు అనిపిస్తుంది అనమాట, నేనే కుట్టాను కదా ఎందుకు భయపడ్డాము అనే ఐడియా, అంటే ఆలోచన అనేది వస్తుంది అనమాట. మీరు తర్వాత ఆ బ్లౌజులను చూసుకుంటే నేను బాగానే కుట్టాను కదా ఎందుకు భయపడ్డాము అని చెప్పేసి. అలా మనకి ఇంకా తప్ మనం ఏదైనా మిస్టేక్ చేసామనుకోండి, ఒక డిజైన్ పాడైపోయినా కూడా అది మీ తప్పే అయినా కూడా దాన్ని కొంచెం మనం స్వీకరించాలి. మనం మనం చేసిన తప్పే కాబట్టి దానిలోని మనం పాఠం అనేది గ్రహించండి. ఎందుకంటే మనమే మిస్టేక్ చేసాం కాబట్టి ఆ మిస్టేక్ మన వల్లే వచ్చింది కాబట్టి మనం బాధపడడం కాకుండా దాన్ని ఇంకా మంచిగా నేర్చుకునే విధంగా మనం ట్రై చేయాలి. అలాగే కస్టమర్లతో కూడా మంచిగా మాట్లాడడం అలా చేయాలన్నమాట. వాళ్ళని ఎప్పుడూ కూడా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా మంచిగా మాట్లాడుతూ వాళ్ళ దగ్గర నుండి మనము రిసీవ్ చేసుకోవాలన్నమాట. వాళ్ళ ఏదైనా కూడా మంచి అయినా చెడైనా కూడా మనం మంచిగానే రిసీవ్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం ప్రతి టైలర్కి కూడా ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది కదా, మీరు మీదైన స్పెషాలిటీ ఏంటో కనుక్కోవడానికి కాస్త టైం ఇవ్వండి. అప్పుడు మిమ్మల్ని మిగతా వారితో పోలిస్తే పోల్చే అవసరం అవసరం కూడా మీకు రాదనమాట. అండ్ మీ చిన్న విజయాలను సెలబ్రేట్ చేసుకోండి. ఒక బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుట్టారనుకోండి, వాళ్ళ వాళ్ళకి ఏంటంటే బాగా ఫిట్ అయిందనుకోండి కస్టమర్లకి, అలా మీరు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. దాంతోనే మీరు చిన్న చిన్నగా మీరు మనసులోనే హ్యాపీగా ఫీల్ అయినా కూడా అది భయం అనేది పోతుంది. ఇంకా మీ మనసులోని అలసత్వాన్ని గమనించండి. ఒక్కొక్కసారి చాలా ఉంటాయన్నమాట. ఎన్ని బ్లౌజులు ఉన్నాయి, అసలు వాళ్ళకి సెట్ అవుతుందా లేదా, ఇలా చాలా రకాలుగా ఉంటుందన్నమాట. భయం అనేది చాలాసార్లు మనలోని అలసటని అలా కప్పిపుచ్చుస్తుందన్నమాట. అలా కాకుండా ఏదైనా కూడా నేను కుట్టగలుగుతానా లేదా, లేదా పాడవుతుందా అనే ఆలోచనలన్నీ కూడా మీరు అసలు ప్రయత్నం చేయకుండానే బాధపడతారు. అలా చేయకుండా మొదట అలాంటి ఆలోచనల్ని గుర్తించండి, తేలికగా దూరం అయిపోతాయి అన్నమాట. అవి గుర్తించి మీరు దాన్ని కుట్టండి. కుడితే ఖచ్చితంగా అవన్నీ కూడా మాయమైపోతాయి. అలాగే మీరు భయపడే పనిని ముందుగా చేయండి. బ్లౌజ్ నెక్ కట్ చేయడం కానీ అలాంటివి మనం భయపడతాం అనమాట. అంటే రౌండ్గా వస్తుందో లేదో అని చెప్పేసి భయం అయితే ఏం చేయండి అంటే అదే ముందు చేయండి. ఎందుకంటే మనం ఏదైతే దేని గురించి అయితే భయపడతామో అదే పని మనం ముందుగా చేసామనుకోండి, మనకి భయం అనేది ఉండదు. మొదట దాన్ని ప్రయత్నించండి. పది పదిసార్లు ప్రయత్నించినా కూడా రాలేదు అంటే అప్పుడు ఆలోచించండి. ప్రాక్టీస్ మీద నమ్మకం పెంచుకోండి. ఒకటి రెండు సార్లు రాదు అనుకుంటే పదిసార్లు చేస్తే మారుతుందేమో. భయం కూడా అదా అదేలా ఉంటుందన్నమాట. ప్రాక్టీస్ అనేది ఒక శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుంది. మనం చేస్తూనే ఉండాలి ఎన్నిసార్లు అయినా కూడా. అలాగే మనం మనకే పోటీ అవ్వాలి. అంటే నిన్ను నువ్వు మించేందుకు ప్రయత్నించండి. నిన్ను మించి నేడు మెరుగ్గా చేయడమే అసలైన విజయం అనమాట. ఇంకా వీడియోలు చూసి సాధారణంగా అర్థం చేసుకోండి. మీరు యూట్యూబ్లో కానీ ఇంకెక్కడైనా బహుశా మీరు వినిపించేలా కాకపోతే వీడియోలు చూసైనా మీకు ఆ పద్ధతులు మిమ్మల్ని ఎలా అర్థమయ్యేలా ఉన్నాయో చూసుకోండి. ప్రతి వీడియోను ఆపుతూ మళ్ళీ చూసుకుంటూ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వస్తుంది. చాలా ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎలా అంటే ప్రతి ఒక్కటి మనం యూట్యూబ్లోనే చూసి నేర్చుకోవచ్చు. బయటికి వెళ్ళే పని లేదు, ఎవరిని అడగాల్సిన పని లేదు. ఏ డౌట్ ఉన్నా కూడా మనం యూట్యూబ్లోనే సెర్చ్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది నా బ్లౌజు అంటే నేను స్టార్టింగ్లో ఈ బ్లౌజ్ కుట్టాను అన్న ఒక మంచి పేరు రావాలి అంటే ఖచ్చితంగా మనం దాన్ని ఒక గేమ్ లాగా భావించి భయాన్ని తగ్గించుకోండి. అలాగే ఇంకా ఇది చేతికి రాదు అనే దాన్ని సత్యంగా నమ్మితే అదే నిజమవుతుంది. కానీ ఇంకొంచెం ట్రై చేస్తే వచ్చేస్తుంది అనుకుంటే నిజంగానే సాధ్యమవుతుందండి. కస్టమర్ ఇచ్చిన పాత బ్లౌజ్దే అయినా సరే పక్కన పెట్టుకొని ఒక ఒక పక్క స్టెప్ చూసి మళ్ళీ మిమ్మల్ని చూస్తే భయం తగ్గిపోతుందన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే కొలత తీసుకోండి ఫస్ట్, తర్వాత ఫ్యాబ్రిక్ సెట్ చేయండి, స్లీవ్స్ కట్ చేయండి, నెక్, బాడీ, ఇలా మీరు చేస్తూ ఉంటే మీ పని మీద మీరు పూర్తిగా ఆత్మవిశ్వాసం అనేది కలుగుతుంది. వాళ్ళు పదేళ్ళుగా చేస్తుండవచ్చు, అంటే ఇతరులతో మీ పనిని అయితే అస్సలు పోల్చుకోవద్దు. ఎందుకంటే ఒకవేళ అందరూ పదేళ్ళుగా ఇరవై ఏళ్ళుగా మీ కుడతా ఉంటారు. అలాంటి వాళ్ళతో మీరు పోల్చుకోకుండా మీరు మొదలు పెడుతున్న వారు ఇది గుర్తుంచుకోండి, పోటీ అవసరం లేదు, సంతోషంగా నేర్చుకుంటే చాలు. మనకి వచ్చిందా లేదా అనేదే ముఖ్యం, కానీ వాళ్ళంతా రావాలి వీళ్ళంతా రావాలి అని ఎప్పుడు కూడా ఆలోచించొద్దు. అలాగే మన క్లాత్ల గురించి కూడా కొంచెం తెలుసుకుంటే ఏ క్లాత్ ఎలా కట్ చేయాలి అనేది మనకి ఒక అవగాహన అనేది వస్తుంది. అలాగే చిన్న చిన్న మిస్టేక్స్ జరిగితేనే వాటిని వెంటనే మనం చిన్న మిస్టేక్ ఉన్నప్పుడే వాటిని సరిదిద్దండి. అది కస్టమర్ దాకా వెళ్ళొద్దు, వెళ్ళిందంటే మళ్ళీ బ్యాడ్ నేమ్ వస్తుంది అనమాట. అలాగే మీరు వర్క్ చేసిన వాటిని చెప్పాను కదా, ఫొటోస్ అవి తీసుకొని పెట్టుకుంటే తర్వాత మనము భయం అనేది తగ్గిపోతుంది అనమాట. అలాగే మనం నైట్ నిద్రపోయేటప్పుడు కూడా ఒకసారి మనం రేపు చేయబోయే వాటిని లేదా ఈరోజు చేసిన వాటిని గుర్తు చే తెచ్చుకోండి. ఈరోజు నేనేం నేర్చుకున్నాను, ఎక్కడ తప్పు చేసా, రేపు ఏం చేయాలి, ఇలా కాస్త ఐదు నిమిషాలు ఆలోచించండి. మీ భయం మెల్లిగా నిమ్ నమ్మకంగా మారుతుందనమాట. అలాగే మానసికంగా ధైర్యాన్ని చెప్పుకునే అలవాటు, రోజు కనీసం ఒకసారి నేను నేర్చుకుంటాను, భయం అవసరం లేదు, నేను చేయగలను అని మీరే మీకు చెప్పుకోండి. మీరు చేసిన పనులన్నీ గుర్తుండేలా ఒక బుక్లో లేదా ఒక ఫైల్లో స్టోర్ చేయండి. అది చేసి అది చూసినప్పుడల్లా మీరు ఎంత వృద్ధి చెందారో తెలుసుకుంటారు. అలాగే ఇది మీ భయాన్ని విజయంగా మారుస్తుంది ఖచ్చితంగా. మీరు చూడండి, ఇలా చేసి చూడండి ఖచ్చితంగా. వినడం కాదు నేను చెప్పేటి అన్నీ ట్రై చేయండి. అలాగే మిషన్ కూడా మీరు స్పీడ్గా తొక్కలేకపోతున్నారు అంటే స్పీడ్గా రన్ చేయలేకపోతున్నారు అనుకున్నప్పుడు మనం దాన్ని కూడా సరి చేసుకోండి. అంటే మెల్లిమెల్లిగా దాన్ని కూడా స్పీడ్గా కుట్టేటట్టుగా ట్రై చేయండి. సమయం తీసుకోవడం తప్పు కాదు, కానీ ఒక బ్లౌజ్ కట్ చేయడానికి మీరు రెండు గంటలు పట్టినా సరే, కానీ మీరు నేర్చుకుంటున్నందుకు గొప్ప విషయం. త్వరగా చేయడమే లక్ష్యం కాదు, నెమ్మదిగా నేర్చుకోవడమే నిజమైన విజయం అన్నమాట. అలాగే మీ ప్రయాణాన్ని లవ్ చేయండి, అంటే మంచిగా మీ ప్రే మీ వర్క్ని మీరు ప్రేమించండి. టైలరింగ్లో మీరు ఇప్పటి వరకు తీసుకున్న ప్రతి అడుగు బిగినర్స్కి మించిపోయి ఓ ప్రాక్టికల్ లెవెల్కి తీసుకెళ్తుందనమాట. మీ భయాన్ని జయించాలంటే ప్రతి చిన్న ప్రయత్నాన్ని కూడా ఆస్వాదించండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు నేను చెప్పినట్టుగానే ఎలా చేస్తూ ఉంటే మీరు ఖచ్చితంగా మీ టైలరింగ్ భయాన్ని అయితే పోగొట్టుకుంటారనమాట. అయితే ఇప్పుడు వరకు మీరు ఏం చేయాలని చెప్పాను కదా, స్టార్టింగ్లో నేను ఎలా ఫేస్ చేశాను అంటే చెప్పాను కదా, నేను ఒక బ్లౌజ్ కుట్టాలి అంటే ఒక రోజంతా కష్టపడేదాన్ని, విప్పడము కుట్టడము విప్పడం కుట్టడము అది చేసేదాన్ని. అలాగే కస్టమర్ బ్లౌజులు తీసుకున్నప్పుడు అయితే చాలా భయం వేసేది, అసలు కుట్టగలుగుతానా నీట్గా లేదా, వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అని ఇలా భయపడుతూ ఉండేదాన్ని. కానీ ఎప్పుడు భయపడకూడదు, మనం ఖచ్చితంగా కుడితేనే అది సెట్ అవుతుందా లేదా అని తెలుస్తుంది. కుట్టక ముందే మనం భయపడితే ఆ భయం దగ్గరే మన ప్రయత్నం అనేది ఆగిపోతుంది. అలా ఎప్పుడు కూడా ఉండకూడదనమాట. భయం వచ్చినా సరే ప్రయత్నించాలి. ఎప్పుడైనా ఒక చిన్న బ్లౌజ్తో మొదలుపెట్టండి. తప్పొప్పులకి భయపడకండి. ఒకసారి చేతులు పెట్టిన తర్వాత ఆ మిషన్ మీకు ఒక ఫ్రెండ్ లాగా మారిపోతుంది. మన భయం వలన మన లిమిట్, అంటే మన భయం మన లిమిట్ కాదు, మనం దాన్ని క్రాస్ చేసినప్పుడే అసలైన పునాదులు మొదలవుతాయి. ఈరోజు ఒక చిన్న మెటీరియల్ తీసుకోండి, ఒక నెక్ డ్రా అంటే ఒక షేప్ అనేది మీరు డ్రా చేయండి నెక్ది. నువ్వు మొదలు పెడతావు అంటే విజయానికి నువ్వే మొదటి మెట్టవుతావు. ఇలా మీరు చేయండి. అలాగే నేను కూడా చాలా ఫేస్ చేశానండి. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికే చాలా వీడియోలు ఎంత అయితే ఎక్కువైపోయింది కాబట్టి నేను అసలు ఎలా స్టార్టింగ్లో భయపడ్డాను, <laughs> ఎలా కుట్టాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇదే అనమాట. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది తప్పకుండా లైక్ చేయండి. Okay friends, bye.